జై తెలంగాణ. దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అని చెప్పి తెలుగులో బడ్జెట్ ప్రసంగాన్ని ప్రారంభించినటువంటి నిర్మలా సీతారామన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. 8 సార్లు బడ్జెట్ పెట్టేటటువంటి ఘనత ఆమెకి తెలుగు బిడ్డగా దక్కినందుకు గర్వపడతా ఉన్నాను. కానీ అట్ the same time దేశంలో ఉన్నటువంటి మనుషుల లెక్కెంతో కూడా తెలిస్తేనే వాళ్ళకి పథకాలు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా విస్మరించడం అన్నది దారుణం. ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కనీసం జనాభా లెక్కలు చేపట్టకపోవడం అన్నది నిజానికి కూడా మనందరికీ చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయం. మధ్యలో కరోనా లాంటి మహమ్మారీలు వచ్చిన తర్వాత కూడా జనాభా లెక్కలు చేయకపోవడం, దానికి అనుగుణంగా అనేక కార్యక్రమాలను ఎట్లా డిజైన్ చేసుకోవాలో వాటి మీద ప్రభుత్వం ఆలోచించకపోవడం నిజంగా దారుణం. మరి ఇప్పుడు పర్టికులర్గా ఈ బడ్జెట్ గురించి మనం ఆలోచించినట్టయితే ఈ బడ్జెట్లో దేశంలో అత్యంత పేదవాళ్ళు అని చెప్పేవాళ్ళు ఎన్ఆర్ఈజీఎస్లో పనికి కూలీ పథకానికి వెళ్ళేటటువంటి లేబర్స్ ఉంటారు. మరి వారికి కొంత ఎక్కువ డబ్బు పెట్టాల్సి ఉండే, వారికి సేమ్ అమౌంట్ ఆఫ్ మనీ గత 4 సంవత్సరాలుగా సేమ్ బడ్జెట్ పెడతా ఉన్నారు. వాళ్ళకి కొంచెం కూడా ఇంక్రిమెంట్ లేకుండా, అంటే అత్యంత పేదవారి పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్నటువంటి విషయం తెలుస్తుంది. అట్లానే పేదవాళ్ళు చాలా మంది రైల్స్ వాడతారు, ట్రైన్స్ వాడతారు. ఆ ట్రైన్స్ కి సంబంధించి ఎక్కడ కూడా స్పెసిఫిక్ గా ఇంప్రూవ్మెంట్స్ కానీ మెన్షన్ కానీ చేయకపోవడం పేద ప్రజల పట్ల భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ కి సింపతి లేదు, ఒక ఆలోచన లేదనేటటువంటి విషయం తెలుస్తూ ఉంది. అట్లానే మనకు ఇంతవరకు బ్రిటిష్ వాళ్ళు కూడా హ్యాండ్లూమ్ వస్త్రాల మీద, చేనేత వస్త్రాల మీద ట్యాక్స్ వేయలేదు. ఈ ప్రభుత్వం ట్యాక్స్ వేసింది. దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరిగినాయి చేనేత మీద వేసినటువంటి ట్యాక్స్ రిమూవ్ చేయాలని, దాన్ని రిమూవ్ చేయకపోవడం కూడా చాలా దారుణం. ఇక రైతులకు సంబంధించి అయితే ఎక్కడ ఊసే లేదు, రైతులకు సంబంధించి కనీస మద్దతు ధరకు సంబంధించి ఎక్కడ ఊసే లేదు. అదేవిధంగా మొత్తం విద్యారంగానికి కంప్లీట్ యూనియన్ గవర్నమెంట్ బడ్జెట్లో కేవలం 2.5% మాత్రమే వాళ్ళు పెట్టడం జరిగింది. కనీసం ఒక 6% బడ్జెట్ కేటాయించుంటే ఏదైతే వీళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళా విద్యార్థినులందరికీ కూడా స్కాలర్షిప్స్ ఇవ్వకుండా రిమూవ్ చేస్తూ వస్తున్నారో అట్లా రిమూవ్ చేయకుండా వాళ్ళకి స్కాలర్షిప్ ఇచ్చేటటువంటి ఆస్కారం ఉండేది. కానీ అవి చేయకపోవడం అన్నది దారుణం. ఇక తెలంగాణ ప్రాంత విషయానికి వచ్చినట్టయితే తెలంగాణ రాష్ట్రం అనేటటువంటి పేరును కూడా కనీసం ఎక్కడ బడ్జెట్లో ఉచ్చరించకపోవడం, తెలంగాణకి ఇన్నేళ్ళైనా స్వతంత్ర భారతదేశం వచ్చి ఇన్నేళ్ళైనా కూడా కనీసం ఇప్పటివరకు కూడా ఒక ఐఐటి, ఐఐఎం లేకపోవడం, అది ఇవ్వాలనేటటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేయకపోవడం అన్నది చాలా దారుణంగా నేను భావిస్తా ఉన్నాను. అట్లానే మరి తెలంగాణకు సంబంధించి అనేకమైనటువంటి డిమాండ్స్ మనం కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది. కానీ తెలంగాణకు సంబంధించిన ఒక్క అంశం కూడా బడ్జెట్లో ఇవ్వకపోవడం నిజంగా దారుణం. ఐఐటి కానీ, ఐఐఎం కానీ, ప్రాజెక్టులకు జాతీయ హోదాలు కానీ, మనం అడిగినటువంటి సమ్మక్క సారక్క లాంటి పండగలకు జాతీయ హోదాలు కానీ ఏవి కానీ ఇవ్వకపోవడం అన్నది నిజంగా తెలంగాణ పట్ల కన్సర్న్ రేగపోవడం అనేటటువంటి విషయం తెలుస్తూ ఉంది. అట్ the same time దాదాపుగా 1,50,000 కోట్ల రూపాయలను ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ స్టేట్స్కి ఇస్తామని చెప్తుంది. మరి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బడే బాయ్ చోటా బాయ్ అని చెప్పి తిరుగుతూ ఉంటారు కాబట్టి కనీసం ఆ ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ అన్న మన రాష్ట్రానికి తెచ్చే ప్రయత్నం గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. 8 మంది ఎంపీలు భారతీయ జనతా పార్టీ, 8 మంది ఎంపీలు కాంగ్రెస్ పార్టీ నుండి పార్లమెంట్లో ఉండి సున్నా డబ్బులు మనకు రావడం అన్నది నిజంగా కూడా దారుణం. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నాను. ఇంకా జాతీయ స్థాయికి సంబంధించినటువంటి విషయం మీరు చూసినట్టయితే ఉన్నటువంటి ఆస్తుల్ని అమ్మి, అంటే అసెట్ మానిటైజేషన్ స్కీమ్ కింద 10 లక్షల కోట్ల రూపాయలు సంపాదించేటటువంటి ఒక గోల్ని కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పెట్టుకుంది. అంటే ఇదివరకటి ఆస్తుల్ని అమ్మేటటువంటి ఉద్దేశం తప్పితే కొత్తగా ఆస్తుల్ని క్రియేట్ చేసేటటువంటి పనులు కానీ, కొత్త సంస్థలను పెట్టేటటువంటి పనులు కానీ భారతీయ జనతా పార్టీ చేయకపోవడం అన్న దారుణం. అట్లానే వైజాగ్ హుక్కు కూడా మీరు చూసినట్టయితే అది చాలా పాత సంస్థ, దానికి కూడా అప్పులాగా ఇచ్చారు. కానీ ఒక గ్రాంట్ ఇచ్చి దాన్ని ఇంప్రూవ్ చేసినట్టయితే యావత్ దేశానికి కూడా ఉపయోగపడేటటువంటి అటువంటి సంస్థల్ని కాపాడుకోవాలి. ఇవేవి చేయకపోవడం కూడా నిజంగా దారుణం. ఒక తెలుగింటి ఆడబిడ్డ అయ్యుండి కూడా నిర్మలా సీతారామన్ గారు మన రెండు తెలుగు రాష్ట్రాలపైన సీత కన్నువేయడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం. Thank you. జై Telangana. Today they've said they've introduced union budget, but I believe it is sounded and felt like a Bihar budget. Of course, there are elections in Bihar, so it looked and seemed like Bihar budget was introduced. I'm happy for the people of Bihar, but as done in the past, I believe the promises done for the people of Bihar will never be kept. So people of Bihar should be cautious about that fact. Other than that fact, when we look at the budget, nothing is given for farmers, nothing is given for students. Only 2.53% of union budget is given for education, which is very, very less. At least 6% should be given. No relief is given to the handloom workers. This is the first time ever even Britishers never taxed our handloom industry. Modi government has taxed handloom industry, but there is no relief for them as well. Unfortunately, there is no mention of census. Very less budget is given to census. So whenever people talk tall about Bharatiya Janata Party talks tall about reform, transform, etc., they should at least know how many people are there in this nation. Census should be immediately taken up. It is a shame to the nation that in the last 10 years of two terms of this Bharatiya Janata Party government, census was never taken up in this country. Even after a severe pandemic like COVID, there are no steps taken to find out how many people in this country are there, to provide them with ample health facilities, health insurance, etc. It is really unfortunate. And when I talk about my state, there is simply nothing to talk about. 8 MPs of BJP from here and 8 MPs of Congress from here, but yet Telangana gets a raw deal as usual in the budget, and there are no institutes like IIT or IIMs of national importance given to our state. So it is really unfortunate, and I feel very sad at this particular moment. But there is a provision of about 150 lakh crores of interest-free loan to be given to various state governments. I hope our Chief Minister, Mr. Revanth Reddy, will lobby very hard, work very hard to get at least a part of that to our state. But when we look at one very prominently advertised Matter of 12 lakh rebate of tax. I believe because we'll have to wait and watch until one tax year is completed. Whenever BJP announces something which sounds so good, there usually is a catch. So I believe we should wait and watch. But there is a very persistent demand for women who are working in the government sector. They have been demanding a tax-free, complete tax-free for them. I have always supported their cause, and we've always demanded that coal mine workers should get income tax free completely for their salaries that they get. So that nothing of that is taken up. Unfortunately, this government looks like it is not in favor of the NREGS labor, it is not in favor of the common people who travel by train, it is not in favor of the farmers, it is not in favor of the coal mine workers. Thank you. Jai Telangana. आज हमने यूनियन बजट को देखा है, लेकिन यूनियन बजट भारत की होनी चाहिए थी, लेकिन ऐसा लग रहा था कि बिहार का बजट उन्होंने पार्लियामेंट में लगाया है, क्योंकि बिहार में इलेक्शन सीजन है। मुझे लगता है केंद्र सरकार ने ऐसा काम किया है। लेकिन बिहार की जनता को भी मैं बताना चाहती हूँ, इलेक्शन जब खत्म हो जाएगा, जो इन्होंने वादा किया है आज इस बजट में, आपको तो कुछ भी नहीं मिलने वाला है, क्योंकि पिछले इलेक्शन से पहले भी उन्होंने ऐसा ही किया था बिहार की जनता के लिए, लेकिन अभी तक वो प्रोमिसेस अनफुलफिल्ड है। इसके साथ साथ अगर पूरे बजट के ऊपर हम देखते हैं तो पहले काम इस सरकार को ये करनी चाहिए कि आप जनगणना करो, एटलीस्ट सेंसस कितना है, कितने लोग हैं इस देश में, इसकी पता करो। सेंसस के बारे में इस गवर्नमेंट में इस बजट में सिर्फ 574 करोड़ उन्होंने दिया है, ये काफ़ी नहीं होगा। इसका मतलब ये है कि इस साल में भी सेंसस कंडक्ट नहीं करेंगे। अगर आप सेंसस कंडक्ट नहीं करोगे तो कितना जनता है जब आपको पता भी नहीं चलेगा, आप कैसे स्कीम डिजाइन करके कैसे दे सकते हो, ये मैं सरकार से पूछना चाहती हूँ। जल्द से जल्द सेंसस कंडक्ट करने का मैं डिमांड भी करती हूँ। और जब आप सरकार की रवैया की तरफ ध्यान दोगे तो आपको ये पता चलेगा कि हमारे देश में सबसे ज़्यादा गरीब होता है तो वो महात्मा गांधी नरेगा स्कीम के अंदर काम करने के लिए जाता है, और उस स्कीम को जो पैसा दिया गया है वो लगातार पिछले 3 बजट्स में सेम अमाउंट दे रहे हैं। ना इन्फ्लेशन की उसमें बात है, ना डिमांड की बात है, ना कुछ भी है, सिर्फ सेम अमाउंट 3 साल से दिया जा रहा है लगातार 3 बजट्स में। इसको बढ़ाना चाहिए था। और जो गरीब आदमी ज़्यादा यूज़ करता है रेलवेज, उसके ऊपर भी उन्होंने कुछ भी खास फोकस नहीं किया है। और जो हैंडलूम टेक्सटाइल्स होती है, जो बुनकर कम्युनिटी होती है, उनके लिए टैक्स पहले बार मोदी जी ने टैक्स लगाया उस पर, और आज तक ब्रिटिश वालों ने भी हमें हैंडलूम्स के ऊपर टैक्स नहीं लगाया, लेकिन मोदी गवर्नमेंट ने लगाया। तो मैं ये डिमांड करती हूँ कि आप टैक्स बुनकरों से आप हटा दो। और उसके साथ साथ हमारे तेलंगाना के प्रदेश के बारे में जो बात करते हैं तो एक भी पैसा हमें नहीं मिला है, एक भी इंस्टीट्यूट या आईआईटी हो, आईआईएम हो, एक भी इंस्टीट्यूट नहीं मिला है। हमारे प्रदेश से आपको 8 सांसद चुन के हमारी जनता ने आपको दिया है, लेकिन आपने हमें 8 रुपये भी बजट में नहीं दिया है। इस चीज़ का हम घोर निंदा करते हैं। Thank you. जय तेलंगाना।